హాయ్ అండి, welcome to my channel Mana Inti vanta. ఈరోజు మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? తక్కువ టైంలో చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే నువ్వుల లడ్డు, పాకం లేకుండా నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు నువ్వులు తీసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు నువ్వులు తీసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ చిటపట అనేంత వరకు దోరగా వేగించి పక్కకు తీసుకొని చల్లారనివ్వండి. చల్లారేలోగా బెల్లంని చిన్నగా తరిగి పెట్టుకోండి. చల్లారిన నువ్వులని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి ఒకసారి గ్రైండ్ చేసి అందులో ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఈ హాఫ్ కప్పు బెల్లం వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆ తర్వాత మంచి టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత చేతులకి కొద్దిగా నెయ్యి రాసుకొని మిశ్రమాన్ని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని అటు ఇటు అనుకుంటూ లడ్డులా చేసుకోండి. అంతే, చాలా ఈజీగా అండ్ తక్కువ టైంలో నువ్వుల లడ్డు రెడీ. నువ్వుల లడ్డు తినడం వల్ల మన బాడీకి వెంటనే ఎనర్జీని ఇస్తుంది. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అందువల్ల బోన్స్ స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల అసిడిటీ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ ఉండవు. పిల్లలు స్ట్రాంగ్ గా హెల్తీగా ఉంటారు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Keep watching until then.